రవితేజ గారు మీరు సిట్టింగ్లో కూర్చున్నా మాకు మాత్రం 13 ఏళ్ళే గుర్తొస్తుంది, ఆ మిరపకే గుర్తొస్తుంది ఇప్పుడు కంపేర్ చేసుకోవడానికి. సో ఆయన 13 ఏళ్ళకి నాకేం మార్పు ఏం కనిపించట్లేదు. First of all on screen మార్పు ఏం కనిపించట్లేదు.
అవును అవును,
బట్ ఏమన్నా మార్పు మీరు చూసారు ఈ 13 ఏళ్ళలో?
చాలా మారారు, చాలా చాలా మారారు. అప్పటికంటే ఇప్పుడు చాలా యంగ్ అయ్యారు.
అవునవును.
అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ఎనర్జీ, తట్టుకోలేకపోతున్నాం అసలు. కాశ్మీర్లో అలా కొండలు అలవోక ఎక్కేశారు, మేము పైకెక్కి దమ్ము తీసుకుంటూ చెమట పట్టేసి కూర్చున్నాం అంత చల్ల కూడా. ఆయన అసలు టకటక ఎక్కి తెగ దిగిపోయారు. ఆ స్టామినా ఏంటి, ఆ ఎనర్జీ ఏంటి. ఆయనకి నాకు రన్నింగ్ రేస్ పెడితే, ఆయనకంటే నేను చిన్న, చాలా చిన్న, రన్నింగ్ రేస్ పెడితే ఆయన చేరిన గంటకి చేరతానేమో. సింపుల్గా చెప్పాలంటే నాకు ఇంకోళ్ళతో కంపేర్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేనే కంపేర్ చేసుకుంటున్నా. He is like most fit, most healthy. But అన్నిటికీ రీజన్ అంటే నా పాజిటివ్ మైండ్. పక్కడు గురించి పల్లెత్తు మాట అండు. మనం గబుక్కున ఏమన్నా ఎవరు పక్కన ఏమన్నా బిచ్చింగ్ స్టార్ట్ చేసినా అది వదిలేస్తాడు తప్ప నెగిటివిటీని ఎంకరేజ్ చేసే మనస్తత్వం కాదు. అందుకే ఆయన అంత హెల్తీగా అంత హ్యాపీగా ఉన్నారు.
యా, నాకు రెండు సిమిలారిటీస్, ఈయన దగ్గర ఒక సిమిలారిటీ కనిపిస్తుంది మీకు, ఈయనకి, మీకు కళ్యాణ్ గారికి ఒక సిమిలారిటీ కనిపిస్తుంది. అంటే మేము చూస్తున్నాం కాబట్టి కంపారిజన్స్ కామన్ కాబట్టి. ఇప్పుడు ఈయనలో అంటే ఈయన ఓపెన్ బుక్ అండి, ఎంతవరకు లిమిటేషన్స్ పెట్టుకోరు. మీరు ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంది, మీ మీడియాతో డైరెక్ట్ మాట్లాడుతూ అదే మాట్లాడతారు. ఇంకోటి కళ్యాణ్ గారి గురించి మొన్న అన్న డైలాగ్ బాగా సింక్ అయిందనమాట, నిజాయితీకి పొగరు ఎక్కువ అన్నారు. సో నాకు అది బాగా సింక్ అయింది. మీ ఇద్దరికి
నేను పొగరెక్కువ అనలేదు, నిజాయితీకి వాల్యూమ్ ఎక్కువ.
వాల్యూమ్ ఎక్కువ. యా.
నేను మాట్లాడేది 100% నిజాయితీ అన్నప్పుడే నా వాయిస్ రేజ్ అవుద్ది. మీరు గొడవలు పడుతున్నప్పుడు చూడండి, వాడు గట్టిగా గట్టిగా మాట్లాడుతుంటాడు, వాడి సైడ్ నుంచి ఒక జెన్యూనిటీ ఉంటుంది. గతుకు గతుకు అంటూ మాట్లాడుతుంటే ఏదో తప్పు చేసినట్టే. నేను తప్పు చేయను అన్నంత కాలం నేను గట్టిగా మాట్లాడతా. నేను తప్పు చేసినంటే అంతే గట్టిగా సారీ చెప్తా, అంతే గట్టిగా క్షమాపణ పెట్టుకుంటా.